Proddatur T D P అభ్యర్థి మల్లె లింగారెడ్డి ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించారంటూ ప్రొద్దుటూరు ఎన్నికల రిటర్నింగ్ అధికారికి కాంగ్రెస్ అభ్యర్థి గొర్రె శ్రీనివాసులు ఫిర్యాదు చేశారు. లింగారెడ్డి అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలంటూ ఆ ఫిర్యాదులో గొర్రె శ్రీనివాసులు పేర్కొన్నారు. బ్యాలెట్ నమూనాలో కాంగ్రెస్కి ఇచ్చిన స్థానాన్ని రెండో స్థానంలో కాకుండా మొదటి స్థానంలో చూపించి జనాల్ని తప్పుదోవ పట్టించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎన్నికల కమిషన్ బ్యాలెట్లో కేటాయించిన స్థానాలకు బదులుగా ఇష్టానుసారంగా ఇతర పార్టీల అభ్యర్థులను చూపించి జనాల్ని గందరగోళపరిచారని గొర్రె శ్రీనివాసులు ఆరోపించారు. కాంగ్రెస్ గెలుపును అడ్డుకునేందుకు టీడీపీ తప్పుడు స్థానాలతో ఉన్న నమూనా బ్యాలెట్ను ముద్రించి పంపిణీ చేయడం వల్ల తనకు నష్టం కలుగుతోందని, ఎన్నికల నిబంధనలను అనుసరించి లింగారెడ్డి అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. బ్యాలెట్లో మొదటి స్థానంలో బీజేపీ, రెండో స్థానంలో కాంగ్రెస్ ఉంటే వాటిలో మార్పు చేశారన్నారు. అలాగే ఇండిపెండెంట్ శోభన్ బాబు కేటాయించిన సిలిండర్ గుర్తును కూడా బ్యాలెట్లో చూపించలేదని, ఇది దురుద్దేశపూరితంగా చేసిందేనని గొర్రె శ్రీనివాసులు ఆరోపించారు.
లేదండి, దాంట్లో ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ తీసేసేసినారు.
తీసేయమని చెప్పేసి చెప్తాము. నా కంప్లైంట్ కూడా అదే, ఆ క్యాండిడేట్ని టోటల్గా తీసేయండి ఎలక్షన్లో లేకోకుండా అనేది నా కంప్లైంట్. లేదా దానికి ఏదైనా దిద్దుబాటు చర్యలు మీరు ఏమన్నా కాంగ్రెస్ పార్టీది రెండో నెంబర్ బ్యాలెట్ అని చెప్పేసి మీరు ఇవ్వగలిగే దానికి అనుమతి, ఒకవేళ నిబంధన అనుమతి.
Reserve micro observer, okay sir, should be should be.
ఈరోజు ప్రొద్దుటూరు రిటర్నింగ్ ఆఫీసర్ గారికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మల్లెల లింగారెడ్డి పైన ఫిర్యాదు చేయవలసి వచ్చింది. నామినేషన్లు దాఖలయ్యి అనుమతి పొంది దాని లిస్టు ప్రకారం అయితే కాంగ్రెస్ పార్టీకి బ్యాలెట్ నెంబర్ రెండు అనేది కేటాయించడం జరిగింది. బ్యాలెట్ నెంబర్ ఒకటి వచ్చేసి బీజేపీకి కేటాయించినారు. బ్యాలెట్ నెంబర్ మూడు మల్లెల లింగారెడ్డి తెలుగుదేశం పార్టీకి కేటాయించినారు. కానీ మూడు నాలుగు అభ్యర్థులు ఉండబడిన మల్లెల లింగారెడ్డి గారు, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే ఒక దురుద్దేశపూర్వకంగా తప్పుడు బ్యాలెట్ను తెలుగుదేశం పార్టీ వాళ్ళ ద్వారా ప్రచారం చేయించేసి ఒకటి ప్రచురణ చేయించి అందులో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ బ్యాలెట్ నెంబరు ఒకటిగా నమూనాలో చూపించి పదివేల ప్రతులు ప్రజలకు పంచడం జరిగింది.
ఆ ప్రకారము ఓటర్లు ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి కాంగ్రెస్ పార్టీ అనుకోనే బీజేపీకి ఓట్లు వేస్తే నాకు ఓట్లు తగ్గి నా గెలుపును అడ్డుకోవడానికి ఒకానొక అవకాశాన్ని వాడుకోవాలని ఒక దురుద్దేశపూర్వకంగా కుట్ర పన్నేసి ఈ విధంగా పాంప్లెట్లను ప్రచురణం చేయడం జరిగింది. వాస్తవంగా అయితే అఫీషియల్గా రిటర్నింగ్ ఆఫీసర్ వారు మాకు ఇది అఫీషియల్గా ఇచ్చినది, ఆన్లైన్లో కూడా పెట్టినది, ఇది ప్రింట్అవుట్ తీసినాము. దీని ప్రకారం పదమూడు మంది అభ్యర్థులు ఉన్నారు. అందులో వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి కేటాయించిన గుర్తు నెంబర్ టూగా ఉంది, హస్తం గుర్తు. బీజేపీకి ఒకటవ బ్యాలెట్గా ఒకటో నెంబర్ బ్యాలెట్గా ఇచ్చినారు వాళ్ళది కమలం గుర్తు. కానీ అది తెలిసినప్పటికి కూడా దురుద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పన్నెండు మంది అభ్యర్థులను నోటాతో కలిపి చూపించి నాది ఒకటో నెంబర్గా చూపించి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేశారు. మరి ఈ సందర్భంలో ఎన్నికల కోడ్ నిబంధనల నిబంధనావళి ఇంట్రడక్షన్ రెండు పాయింట్ ఒకటి ప్రకారము ఏ తప్పుడు వ్యవస్థ కానీ ఒక తప్పుడు విధానం కానీ అభ్యర్థులు ఎవరైనా అనుసరించి దాన్ని ఫలితాన్ని ప్రభావితం చేసే విధంగా ప్రజల్లోకి వెళ్తే అటువంటి అభ్యర్థిత్వాన్ని రద్దు చేసి ఎన్నికలు జరపమని చెప్పేసి ఆ నిబంధన ఉంది. ఆ ప్రకారం మేము ఆర్ఓ గారిని అతని అభ్యర్థిత్వాన్ని రద్దు చేస్తూ నిబంధనల ప్రకారము అతన్ని తొలగించేసి అతని అతని పేరును తొలగించేసి ఎన్నికలు నిర్వహించమని చెప్పేసి మేము డిమాండ్ చేసినాము. ఆ ప్రకారమే చర్యలు తీసుకోమని చెప్పేసి డిమాండ్ చేసినాము. అదేవిధంగా ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ నూట ఇరవై మూడు నుండి నూట ముప్పై ఆరు ప్రకారము దీనికి సంబంధించిన వ్యక్తులందరిపైన కూడా క్రిమినల్ చర్యలు తీసుకొని ఖచ్చితంగా చట్టాన్ని అమలు జరపమని చెప్పేసి డిమాండ్ చేసినాము. ఆ ప్రకారం కూడా ఆ కంప్లైంట్ తీసుకుని అతను త్వరలో దాన్ని చట్ట ప్రకారం కూడా ఏ ఏ అవసరమైన చర్యలన్నీ తీసుకుంటామని చెప్పేసి మాకు అష్యూరెన్స్ ఇచ్చినాడు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాన్ని ఈ ఎన్నికల్లో నుంచి తొలగించమని చెప్పేసి అయితే మేము ఖచ్చితంగా డిమాండ్ చేసినాము. ఆ ప్రకారమే చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఆయన భరోసా ఇచ్చినాడు.
Independent candidate cylinder independent
cylinder గుర్తైనది ఈయన అభ్య ఈయన అభ్యర్థిత్వం వచ్చేసి
దాంట్లో లేదు.
పదకొండు ఊరు అడ్రస్ బ్యాలెట్ పేపర్లో లేదు.
పదకొండవది ఈయనది నిబంధనల ప్రకారము. కానీ తెలుగుదేశం పార్టీ తరఫున ఈయన సిలిండర్ గుర్తు గుర్తుకు సంబంధించి పదకొండో అభ్యర్థి ఇంకొక పేరు వేరేది ప్రచురించుకున్నారు వాళ్ళు.
సింబలే లేదు దాంట్లో.
టీ టీ గుర్తు ప్రచురించుకున్నారు. ఈయన టోటల్గా డిలీట్ చేసేసినారు ఈయనని. తర్వాత నోటాన్ని పెట్టేసినారు. అంటే దురుద్దేశపూర్వకంగా ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా ఏదో ఒక విధంగా గెలుచుకొని పోవాలనే దురుద్దేశపూర్వకం పూర్వంగానే లింగారెడ్డి గారు ఈ విధంగా చేసినారని చెప్పేసి ప్రజలందరూ భావిస్తా ఉన్నారు, ఓటర్లందరూ భావిస్తున్నారు, మేము కూడా భావించాము. ఆ ప్రకారం చర్యలకు ఉపక్రమించామని చెప్పేసి ఆర్ఓ గారిని కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఈ ఫిర్యాదును జిల్లా ఎన్నికల అధికారికి, అదేవిధంగా రాష్ట్ర చీఫ్ ఎలక్షన్ కమిషన్కు, జాతీయ చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా మెయిల్ ద్వారా పంపడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా చర్యలకైతే మేము ప్రభుత్వాన్ని కానీ ఎలక్షన్ కమిషన్ కానీ డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా.